న్యాయం చేయాలి అంటూ పోలీస్ స్టేషన్ కు వచ్చిన బాధితుడి వద్ద నుంచి లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు ఓ ఎస్ఐ. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఓ సెక్టార్ ఎస్ఐగా పనిచేస్తున్న రంజిత్ వద్దకు ఓ బాధితుడు ఇటీవల తనకు న్యాయం చేయాలంటూ వచ్చాడు. అయితే కొంత మొత్తంలో డబ్బులు ఇస్తేనే పని జరుగుతుందని తెలిపాడు ఎస్ఐ. అప్పటికే కొంత మొత్తంలో డబ్బులు ముట్టజెప్పిన బాధితుడు శనివారం మిగతా డబ్బులను ఎస్ఐ రంజిత్ సూచనల మేరకు రైటర్ విక్రమ్ కు ఇస్తుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రంజిత్, రైటర్ విక్రమ్ ను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు.
అదే నేను చెప్తున్నాను మీకు, జస్ట్ నాకు గివ్ మీ సమ్ టైం.
అందరికి ఒకటే సార్.
ఉండమ్మా, ఉండమ్మా.